హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో నిన్న ఇంకా వీడియోలో మీరు చూసినట్లయితే హౌస్ డీప్ క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను కదా. 1 వీక్ ఇంట్లో లేము కాబట్టి ఇల్లంతా కూడా గందరగోళం అయిపోయింది. సో ఇల్లంతా కూడా నీట్గా శుభ్రం చేసేసుకొని క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా దాని తర్వాత ఫ్రైడే కోసం అని చెప్పేసి ఇంకా పూజ గది అలాగే ఇల్లు కూడా మాప్ పెట్టేసుకొని ఇంకా పూజ గదిలో కూడా దేవుడి పటాలన్నీ కూడా తుడిచేసుకొని ఇంకా దీపాలన్నీ కూడా తోమి కడిగేసుకొని నీట్గా రెడీ చేసి నైటే పెట్టేసున్నాను అనమాట. ఇంకా పొద్దున 5కి లేచానండి. కరెక్ట్గా 5కి లేచి జస్ట్ ఇంట్లో బయట చెత్తలు చేసుకొని నేను కూడా స్నానం చేసుకొని అయితే రెడీ అయిపోయాను. ఇంకా ఈరోజు అయితే కొంచెం తొందరగానే పూజలన్నీ కూడా అయిపోయాయని చెప్పొచ్చు. సో అలాగైతే ఇంకా నేను ఇక్కడైతే వాటర్ అన్ని పాట్లో వేసేసి అయితే ఫ్లవర్స్ అన్నీ కూడా డెకరేట్ చేస్తూ ఉన్నా. మన ఊరికి వెళ్ళే ముందు రోజు పండగ కోసమని ఇక్కడ కూడా శుభ్రం చేసేసి అప్పుడు ఫ్లవర్స్ వేసి పెట్టేసి వెళ్ళున్నాను. అవి ఇంటికి వచ్చేసరికి కుళ్ళిపోయి స్మెల్ వచ్చేస్తున్నాయన్నమాట, ఇంట్లో లేము కాబట్టి. సో ఇంకా అదంతా కూడా నీట్గా వాష్ చేసి కడిగేసి ఇంకా మంచిగా ఫ్రెష్ వాటర్ వేసేసి ఇంకా ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే ఇంకా డెకరేషన్ చేసి పెట్టేశాను. పూజ గదిలో కూడాను మొత్తం ఇట్లా అలంకరణ చేసేసుకున్నానండి. పువ్వులన్నీ కూడా ఫ్రెష్గా తెప్పించుకున్నాను అనమాట. ఇంకా అన్నీ కూడా తెచ్చిచ్చారు ఆయన, పూజకు కావాల్సినవన్నీ కూడా నైటే తెచ్చేశారు. నేను ముందే చెప్పాను అనమాట, పొద్దున తొందరగా పూజ చేసుకోవాలి, నాకు మైండ్ కూడా ఏమంత రిలాక్స్గా లేదు, కొంచెం హెడేక్గా అట్లా ఉందన్నమాట. ఎందుకో తెలియదు, మనసు కూడా అంత ప్రశాంతంగా నెమ్మదిగా లేదండి. అందుకని చెప్పి ఇంకా నాకు మామూలుగానే కొంచెం మైండ్ బాగాలేకపోయినా మనశ్శాంతి లేకపోయినా నేను ఎక్కువగా పూజ గదిలోనే ఉంటాను. ఇట్లా పూజ చేసుకుంటూ అట్లీస్ట్ మర్చిపోగలుగుతాను అనమాట, ఏదైనా నాకు కొంచెం టెన్షన్స్ ఉంటే కూడా. అందుకని చెప్పి ఇంకా ముందుగానే చెప్పేశాను, తొందరగా పూజ చేసుకోవాలి, నాకు అన్నీ తెచ్చిచ్చేయండి అని చెప్పి. ఆయన నైటే తెచ్చేసారు, పిల్లల్ని ట్యూషన్ నుండి తీసుకొస్తారు కదా, అప్పుడే తీసుకొచ్చి పెట్టేశారు. ఇంకా నేనైతే నా పాటు నేను లేసేసి ఇంకా స్నానం చేసుకొని అయితే పూజ చేసేసుకుంటూ ఉన్నా. ఇంకా పిల్లలు ఆయన అయితే లేవలేదనమాట. పూజ అంతా చేసేసిన తర్వాత లేచారండి. అసలు వాళ్ళు లేచి వచ్చి అయితే ఇంకా పూజ గది చూసేసి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయారంటే, అమ్మ ఎంత బాగుంది మా నిద్ర లేచేసరికి దేవుణ్ణి చూస్తా అంటే అని చెప్పి అన్నారనమాట. సో రోజు ఇలానే చేయాలని నాకు కూడా ఉంటుంది, కాకపోతే అంత ఓపిక ఉండదండి. ప్రతిరోజు ఇలా నేను లేవలేనమాట. అంటే 5కి లేస్తాను కానీ పొద్దున్నకంతా ఇట్లా తెల్లారేసరికి స్నానం చేసుకొని రెడీ అయిపోయి పూజలు చేసుకుంటూ ఉండాలంటే నాకు పిల్లలకి టిఫిన్ లేట్ అయిపోతుంది. అండ్ అందులో ఆడపిల్లలు, మగపిల్లలని అయితే వాళ్ళ పాటికి వాళ్ళు రెడీ అయిపోయి వెళ్ళిపోతారు అనుకోవచ్చు. బట్ ఆడపిల్లలు కదా, వాళ్ళకి జడలు వేయాలి, రిబ్బన్స్ కట్టాలి, వాళ్ళకి చున్నీలు వేయాలి డ్రెస్సుల పైన, దాని తర్వాత వాళ్ళకి ఇంకా కావాల్సినవన్నీ ఎత్తి పెట్టాలి. ఇలా నాకు పనులు ఉంటాయి కాబట్టి నేనైతే అంత పొద్దున్న లేచి స్నానం చేసేసి పూజలు చేసుకుంటూ కూర్చోలేనమాట. గంటల సేపు ఒక 1 అవర్ అయినా పడుతుంది నాకు ఈ డెకరేషన్ అంటే అలంకరణ చేసుకొని పూజ పూర్తి చేసుకోవడానికి. ఈ 1 అవర్ నేను పూజ గదిలోనే ఉండిపోయాను అనుకోండి, నాకు మళ్ళీ పిల్లలకి లేట్ అయిపోతుంది అనమాట. 8:30 అంటే స్కూల్ 8:30కి అనుకోండి, 8:10 8:20కి అంతా పంపించేస్తాను నేను. ఎట్లా తిరిగి ఒక 10-20 నిమిషాలు ముందుగానే ఉండాలని నా పిల్లలకి నేను నేర్పించాను అనమాట. లేటుగా ఎప్పుడు వెళ్ళరు. అలాంటప్పుడు పిల్లలు వెళ్ళిన తర్వాతే మనం నెమ్మదిగా పూజ చేసుకుందాంలే అని చెప్పేసి ఉండిపోతాను. బట్ ఫ్రైడే రోజు కానీ ఫెస్టివల్స్ టైంలో కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు కానీ ఎర్లీగా చేసేసుకుంటాను అనమాట పూజలు అయితే. అలాగే ఇంకా పూజ చేసేసుకొని ఇంక ఇక్కడ గడపలకి అలాగే బయట దేవుళ్ళకి ఇంకా ధూపం అయితే వేసేసుకొని వచ్చేసాను. ఎందుకో ఈరోజు నాకు ఈ చీర కట్టుకోవాలనిపించిందండి. అంటే మామూలుగా గ్రీన్ కానీ ఇంకా ఎల్లో కానీ ఇలాంటివి కట్టుకుంటాం కదా ఫ్రైడే రోజు మంచిదని చెప్పేసి. సో మంగళవారం రోజు ఎర్ర చీర కట్టుకుంటే మంచిది, ఫ్రైడే రోజు గ్రీన్ కట్టుకుంటే మంచిది అంటారు కదా. నాకెందుకో కొంచెం ట్రెడిషనల్గా రెడీ అవ్వాలనిపించింది చాలా రోజుల తర్వాత. అందుకే ఈ రోజు అయితే నాకు నచ్చిన చీర కట్టుకొని అయితే ఇంక నేను ప్రశాంతంగా పూజ అవి చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా ధూపం అయితే వేసేసి వచ్చేసాను బయట అంతా కూడాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని అయితే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కర్పూరం హారతి ఇచ్చేసుకొని ఇంకా ఇల్లంతా కూడా ధూపం వేసేసుకున్నాం అనుకోండి. ఫ్రైడే కదండి, ఇంట్లో ధూపం పొగ వేసుకుంటే మంచిది. సాంబ్రాణి కానీ లేకపోతే ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి కానీ వేసేసుకుంటాము. చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతూ ఉంటారు నా పూజకు సంబంధించి. నేను ప్రతి వీడియోలో కూడా అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాను, అయినా కూడా స్కిప్ చేసేయడం వలన ఏమో మీకు అర్థం కావట్లేదు. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి నేను ఏం చెప్తున్నాను అనేసి. అందుకే ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి పూర్తిగా అని చెప్పేసి. సో మీరు దేవుడికి వాడిన పువ్వుల్ని ఏం చేస్తారని చెప్పి నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట కొంతమంది. ఈ దేవుడికి ఈరోజు పెట్టిన పువ్వులు రేపు అలాగే పెట్టి పూజ అయితే చేయకూడదు. ఈ పువ్వుల్ని మనం రోజు కూడా తీసేసి వాటన్నిటిని కూడా కలెక్ట్ చేసి ఒక కవర్లో వేసి పెట్టేసుకుంటాను. మేము వాకింగ్ వెళ్తూ ఉంటాం కదండి, సో అటుపక్క కొంచెం చెరువులు అవి ఉంటాయన్నమాట. మనం ఎవరు తొక్కని ప్లేస్లో కానీ లేకపోతే నీళ్ళల్లో కానీ ఈ పువ్వులు మనం అర్చన చేసిన కుంకుమలు ఇవన్నీ కూడా కలిపేసుకోవాలి. అలాంటప్పుడు మేము వాకింగ్కి వెళ్ళేటప్పుడు చెరువులు ఉన్నాయి కాబట్టి ఈ కవర్లో ఒక 3-4 డేస్కి అన్ని పువ్వులన్నీ వేసి పెట్టుంటాం కదా, అవన్నీ కూడా అంటే ఇప్పుడు థర్స్డే రోజు ఇల్లు క్లీన్ చేస్తాం కదా మనం ఫ్రైడే కోసం, అట్లా వారానికి ఒకసారి థర్స్డే థర్స్డే ఆ పువ్వులన్నీ కూడా తీసుకెళ్ళి మేము పూజకు వాడినవన్నీ కూడా నీళ్ళల్లో కలిపేస్తూ ఉంటాము. ఈ విషయం అయితే నేను చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకోటి కూడా అడిగారు, మీరు నిత్య పూజ చేస్తారు కదా, ప్రతిరోజు దీపాలు తోమేసి కడిగి తర్వాత పూజ చేస్తారని చెప్పి అడుగుతూ ఉంటారు. లేదండి, మనం వీక్లీ వన్స్ అంటే ఫ్రైడేకి మనం ఎప్పుడైనా స్పెషల్గా పూజలు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు చేసుకుంటారనుకోండి. అలాగా మనం వారానికి ఒకసారి అయితే దీపాలు కడుక్కుంటే సరిపోతుంది, నీట్గానే ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడు నేను థర్స్డే రోజు కానీ సాటర్డే రోజు కానీ దీపాలు అనేది క్లీన్ చేసుకుంటాను అనమాట. మిగతా డేస్లో నేను ఎప్పుడు కూడా చెయ్యను. సోమవారం కానీ మంగళవారం కానీ ఇలా ఎప్పుడు చేయమన్నమాట. ఒక థర్స్డే రోజు సాటర్డే రోజు ఈ 2 రోజుల్లోనే మనం దీపాలు అనేది కడుక్కోవచ్చు. అండ్ దేవుడి పటాలు కూడా తుడుచుకోవచ్చు అనమాట. దేవుడి పటాలు కానీ దీపాలు కానీ ఇవన్నీ కూడా నేను వారానికి ఒకసారి మాత్రమే క్లీన్ చేసుకుంటాను. దేవుడి పటాలు కూడా తుడిచి ఫ్రెష్గా బొట్లు పెట్టి పెట్టుకుంటాను. తర్వాత మనం పీరియడ్స్ అయి ఉంటాం కదా, సో నెలసరి పూర్తయిన 5 రోజుల తర్వాత 6వ రోజు మళ్ళీ ఫ్రెష్గా దీపాలన్నీ తోమేసుకొని దేవుడి పటాలు మళ్ళీ తుడిచేసి పూజ గదంతా తుడిచేసుకొని మళ్ళీ ఫ్రెష్గా పూజ అనేది చేసుకుంటామన్నమాట. సో ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ తోటి చాలా మంచిగా ఇల్లంతా కూడా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఆరోగ్యంతో సమస్యలు లేకుండా ఉంటామండి. ఇంకా నేనైతే ఇక్కడ మంచిగా శివుణ్ణి ప్రార్థించుకుంటున్నాను. చెప్పాను కదా నాకు అస్సలు ఎందుకో మనసే బాగాలేదని చెప్పి, అందుకే ఇక్కడ శివుడితో నేనేదో చెప్పుకోవాలని ఒక తాపత్రంతో అక్కడ నిజంగానే నా మనసులో ఉన్నదంతా నేను దేవుడికే చెప్పుకుంటాను. అట్లా చెప్పుకుంటూ ఉంటే ఎందుకో ఏడుపు వచ్చేసింది. ఇంకా అట్లా ఏడ్చుకుంటూ ఇంకా కాసేపు నీదే తండ్రి ఈ రోజు నుంచి భారం అని చెప్పి ఇంకా మొక్కుకొని బయట వచ్చేసాను. ఏదైనా నాకు కష్టం అంటే ఇప్పుడు మనుషుల్నే మనం నమ్మడానికి కష్టంగా ఉంది. ఏ టైంలో ఎలా ఉంటారో తెలియదు. సో అలాంటప్పుడు మనలో నెగిటివ్నే చూస్తారు కానీ మనలో పాజిటివ్ని ఎప్పటికీ చూడరని నాకు అర్థమైపోయింది. సో అలాంటప్పుడు అక్కడ నుంచి మనం అంటే వాళ్ళని అక్కడ వదిలేసి అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేసి మనం మన పని మనం చూసుకోవాలనేది నేను నిర్ణయం తీసుకున్నాను. చాలా చాలా చూసేసాను, చాలా ఓర్చేసాను, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకునేసాను. అందుకని చెప్పే ఈరోజు నేను దేవుడి దగ్గర నిలబడి నా బాధ అంతా శివుడికి చెప్పుకొని అయితే నిర్ణయం తీసుకున్నాను అనమాట. ఇంకా ఏది పట్టించుకోకూడదని చెప్పి. సో ఇదండి, ఈ విధంగా ఇంట్లో సంతోషంగా మనశ్శాంతిగా పూజ అనేది చేసేసుకున్నాను. కొంచెం బాధ అనేది ఉన్నింది, ఎందుకో తెలీదు, నాకు చాలా భారంగా ఉందన్నమాట మనసంతా కూడాను. ఆ రోజు అసలు ఏం ఒక్కొక్క ఆలోచన కాదనమాట, చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉన్నాను నేనైతే. ఎందుకో నేను కొంచెం నా మనసు చాలా భారం అనిపించింది. అందుకే నేను ఇంకా మంచిగా పూజ అనేది చేసుకొని నా బాధ అంతా దేవుడికి చెప్పుకొని ఇంకా నిర్ణయం తీసుకున్నా. నిర్ణయం అంటే ఈ రోజు నుంచి మనం ఏది మన తల్లో వేసుకోకుండా మనం స్ట్రాంగ్గా నిలబడాలి అనేది నేను డిసైడ్ అయ్యానన్నమాట. సో ఇంకా దాని తర్వాత పూజ అంతా చేసేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. రాగానే ఇంకా ఈరోజు మంచిగా ఫ్రైడే పూజ చేసుకున్నాం కదా, ఫస్ట్ పాలు అనేది పొంగించుకుందామని చెప్పేసి, అంటే పాలు వేడి చేసుకుందామని చెప్పేసి పాలైతే పెట్టేశాను ఒక సైడు. ఒకవేళ పిల్లలకి కానీ ఆయనకి కానీ కాఫీ ఏదైనా కావాలంటే కలిపిద్దామని చెప్పేసి వేడి చేసి పెట్టేశాను కాంచేసి. దాని తర్వాత ఇంకా దోశలు అయితే కావాలన్నారు పిల్లలు. ఇడ్లీ కావాలా దోశ కావాలంటే దోశలే అడుగుతారనమాట. సో అందుకే ఇంకా దోశలు అయితే వేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అందరూ కూడా లేచేశారు. లేచైతే ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు అనమాట, స్నానాలు చేయడం, నిద్ర లేవగానే స్నానాలకు వెళ్ళిపోతారు పిల్లలు. ఎందుకంటే 7కి లేస్తారనమాట. 7కి లేవగానే ఇంక వాళ్ళ స్నానాలకే వెళ్ళాలి తప్పదు, 1 అవర్లో రెడీ అయిపోవాలి, తినేసి వెళ్ళిపోవాలి. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పాలి, నాకు అక్కడ గుర్తొచ్చిందనమాట. అక్కడ ఏం జరిగిందో ఆ సన్నివేశం అయితే ఏంటంటే, మా హస్బెండ్ నిద్ర లేచి వచ్చారనమాట. లేచి వచ్చేసరికి నేను ఇంకా పూజ అంతా చేసేసి ఇక్కడ నేను వంటింట్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంకా ఆయన వాటర్ తాగడానికి ఏమో వచ్చారు. మార్నింగ్ లేవగానే వాటర్ తీసుకుంటారు కదా, అట్లా వచ్చారనమాట. సో ఆయన రాగానే చూసి అన్నారనమాట, ఎంత మంచిగా ఉన్నావు, మహాలక్ష్మిలాగా కనిపిస్తున్నావు నాకు ఈ చీరలో ఈ నగల్లో, నువ్వు ఇలానే ఉండు రోజు, చాలా బాగుంటుంది ఇంట్లో అనేసి అన్నారనమాట. నాకు కొంచెం కోపం కూడా ఎక్కువ అండి, ఏదో ఒక చెత్త అంతా తలలో వేసుకొని ఇంట్లో ప్రెజర్ చూపిస్తూ ఉంటాను. కొంతమంది ఎలాగంటే బయట ఎన్ని తలనొప్పులున్నా ఇంటికి వెళ్ళేసరికి ఫ్యామిలీ వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా వాళ్ళతో బాగానే ఉంటారనమాట. బట్ నాకేంటంటే ఇంట్లో ఇంత మంచి ఫ్యామిలీని పెట్టుకొని కూడా నేను ఏదో ఒక చెత్త తలలో వేసుకొని ఇంట్లో వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటానన్నమాట. కామెంట్స్ నెగిటివ్గా వచ్చాయని ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. ఎవరైనా ఒక నెగిటివ్ కామెంట్ పెట్టారనుకోండి, దాని గురించి డిస్కస్ చేసి బాధపడడం కానీ, లేకపోతే ఇంకెవరైనా ఏదన్నా అన్నారని చెప్పి కానీ, ఇట్లా ఏదో ఒక చెత్త తలలో వేసుకొని ఇంట్లో వాళ్ళ మైండ్ పాడు చేసి వాళ్ళ మనసు బాధ పెడుతూ ఉంటాను ఒక్కొక్కసారి. సో అవన్నీ కూడా మానుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా ఈ రోజుతో నిజంగానే. సో చాలా మంచి ఫ్యామిలీయే దొరికింది నాకు లక్కీగా. అలాంటి పిల్లలు కానీ హస్బెండ్ కానీ మంచి లైఫ్ అనమాట. నా తలనొప్పులన్నీ వాళ్ళపైన రుద్ది వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలి, హ్యాపీగా ఉంటే పోతుంది కదా అన్నట్లుగా ఇంకా నేను బాధ పెట్టడం అయితే వదిలేసాను అనమాట. సో అలాగైతే ఇంకా నెక్స్ట్ అలా పొగిడేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయన మహాలక్ష్మిలాగా ఉన్నావు నువ్వు ఈ చీరలో అనేసరికి. సో అదనమాట. ఇంక ఇది నైట్ అండి. దాని తర్వాత మధ్యాహ్నం వీడియో ఏం షూట్ చేయలేదు. తర్వాత ఇది నైట్ అనమాట. సో ఆ రోజు నైట్ వచ్చేసరికి సాంబార్ కూడా ఏం చేయలేదని చెప్పేసి ఇంకా నేను జస్ట్ కర్రీస్ ఏవో తెచ్చేయమని చెప్పాను హోటల్ నుంచి. ఇంకా పిల్లలైతే నంచుకొని తినడానికని మిక్చర్ అవి ఎత్తుకొని వస్తూ ఉన్నారు. ట్యూషన్ నుండి వచ్చేసారనమాట. ఇంకా మా రిలేటివ్స్ది మేము మ్యారేజ్కి వెళ్ళున్నాం కదండి, మీకు వీడియోస్ కూడా షేర్ చేస్తున్నాను కదా, కోలాటాలు వేసేది అవన్నీ కూడా. సో వాళ్ళు హల్దీకి అయితే నేను వెళ్ళలేదన్నమాట. సో హల్దీకి అప్పుడు వర్షం పడుతుంది అని చెప్పేసి నేను వెళ్ళలేదు. అందుకని చెప్పి ఇంకా వాళ్ళు యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తుంటే పెళ్లి వీడియోస్ అనేది సరే అని చెప్పి వాటిని ఫోన్ చేసి చెప్పిందనమాట, ఇట్లా యూట్యూబ్లో వస్తుంది చూడు అని చెప్పి. సరే అని చెప్పి ఇంకా పెట్టుకొని అయితే హల్దీ వీడియో చూస్తూ ఉన్నాం. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తూ ఉంది, తినాలని కూడా అనిపించట్లేదు అనమాట. అంత పనులున్నాయి ఇంట్లో, పొద్దున్నుంచి టైర్డ్ అయిపోయాను అండ్ ఎర్లీగా లేచాను కాబట్టి నిద్ర వస్తుంది. ఇంకా హల్దీ వీడియో ఒకటి చూసేద్దాంలే, మ్యారేజ్ ఎలాగో నేను దగ్గరుండి చూశాను కాబట్టి హల్దీకి మిస్ అయ్యాను కదా. సో అట్లా సాంగ్స్ అయితే వస్తూ ఉంటే మంచిగా ఊపు వచ్చే సాంగ్స్ వస్తున్నాయి అనమాట. సరే అని చెప్పి అట్లా డాన్స్ వేసుకుంటూ అయితే ఇంకా తినడానికి కూర్చున్నాము. సో సాంబార్ ఒకటి, రసం ఒకటి తీసుకొచ్చారనమాట. ఒక 20-20 రూపీస్కి తెచ్చారనమాట. ఎప్పుడైనా ఇట్లా ఇంట్లో కర్రీస్ చేయడానికి కానీ, అంటే సాంబార్లు చేయడానికి టైం లేదు అనుకున్నప్పుడు జస్ట్ అంతా హోటల్లో తెచ్చుకోవాలంటే ఒక 300 వరకన్నా అయిపోతుంది కదా. సో కాబట్టి ఒక 50 రూపీస్ ఇస్తే సాంబార్లు రసాలు ఇస్తారు. ఇంట్లో కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇట్లా ఇవి తినేయచ్చు కదా అని చెప్పేసి ఇంకైతే ఇంట్లో కూడా ఎలాగో సైడ్ డిష్గా తినడానికి మురుకులు ఉన్నాయి, మిక్చర్ ఉంది అని చెప్పి అయితే ఇంకా సాంబార్లు తెప్పించుకున్నాము. సో నేనైతే రసంలో తినేసాను అనమాట ఆ రోజు. నాకేం తినాలని లేదు, జస్ట్ ఇంకా ఎప్పుడెప్పుడు తినేసి పడుకునేద్దామా అన్నట్లే ఉన్నింది. అందుకని చెప్పి ఇంకా హల్దీ ఒకటి చూసేసి ఇంకా తినేసి పడుకునేసామన్నమాట ఆ రోజైతే. సో ఇలాగండి మన జీవితంలో కష్టాలనేవి, సమస్యలనేవి, అలాగే ఒడిదుడుకులు, ఇంకా ఎన్నో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. అవన్నీ మనకి పెద్ద సమస్యలు అనిపించదు. కానీ ఈ సూటిపోటి మాటలు అనేది పక్కన ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటారు చూడండి, మన ముందు ఒక మాట, మన వెనక ఒక మాట. సో అవి మనం తీసుకోలేమన్నమాట. వాటిని తట్టుకోవడం చాలా చాలా కష్టం. మన కష్టం మనం తింటూ, మన బాధ మనం పడుకుంటూ కూడా ఎవరి దగ్గర ఒకరి దగ్గర వేరే వాళ్ళ దగ్గర అనిపించుకోవాల్సి వస్తుంది చూడండి. మీ పిల్లలు, ఇప్పుడు మన పిల్లల గురించి కానీ మన గురించి కానీ ఏదైనా, ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నారంటే ఓకే, నేను సోషల్ మీడియాలో ఉన్నాను, నేను చేసేది కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, అట్లా కొందరికి ఇష్టం ఉండొచ్చు, కొందరికి ఇష్టం ఉండకపోవచ్చు. నేను అందరికీ నచ్చాలని లేదు.
బట్ పిల్లల గురించి కూడా ఏదో ఒకటి అంటూ ఉంటారు చూడండి నెగిటివ్గా, అలాంటి వాళ్ళ గురించి కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది నాకు. సో వాళ్ళని మనం ఏం చేయలేము, వాళ్ళకి పిల్లలు ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆ విలువ బాధ అనేది. సో అలా వదిలేయాల్సిందే. నెక్స్ట్ ఇంకొచ్చేసరికి ఏంటంటే నా daily wear earrings గురించి చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. రెగ్యులర్గా ఇప్పటికీ వస్తూ ఉన్నాయండి కామెంట్స్ అయితే. మీ బుట్టలు చాలా బాగున్నాయి డైలీ వేర్, సో ఎన్ని గ్రామ్స్ ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఇవి మన పలమనేరులోనే గోల్డ్ షాప్లో కొనుక్కున్నానండి. ఇవి రెండు కలిపి 3.5-4 గ్రాములు ఉంటాయన్నమాట. ఒక్కొక్కటి 2-2 గ్రాములు ఏదో ఉంటుంది. నాకు ఏంటంటే మెయిన్ ప్రాబ్లం అమౌంట్. మా అమ్మ వాళ్ళు వస్తారు లేదా మా ఆయన ఉంటారు, కొనుక్కొనేస్తాను, అన్నీ అమ్మ వాళ్ళే మాట్లాడేస్తారు, డబ్బులు ఎంత అంటే అంత ఇచ్చేస్తానమాట. బట్ అవన్నీ గుర్తు పెట్టుకోను నేను ఎన్ని గ్రామ్స్ ఏమిటని. బట్ ఇవి గుర్తున్నాయి. వీటిలో ఇక్కడ కింద వచ్చేసరికి 2 పూసలు వచ్చుంటాయి అన్నమాట. అందులో ఒక ముత్యం లాగా, అందులో ఒక పూస, ఇందులో ఒక పూస వచ్చుంటాయి. ఒకటి ఒక కమ్మలో బెడ్షీట్కి ఏమో తగులుకొని పడుకొని ఉన్నప్పుడు అది విరిగిపోయింది. సో ఇంకొకటి మాత్రం ఉంటే అది ఏం చూడడానికి ఏం బాగాలేదని చెప్పేసి ఇంకా అది కూడా తీసేసాను అనమాట. నేను తీసేసి ఇంకా కమ్మిని లోపలికి అట్లా అన్చేసి పెట్టేశాను. సో ఇలా అనమాట. వీటి కింద ఇంకొక పూస కూడా వచ్చింటుంది, చాలా బాగుంటుంది అనమాట అట్లా ఉన్నప్పుడు కూడా. బట్ ఇలా కూడా బాగుంది. ఇవి రీసెంట్గానే తీసుకున్నాము, ఒక 1.5 year 2 years అయి ఉంటుంది అంతేనండి. ఇంతకుముందు వేరే ఉండేది. సో ఇవి మొత్తం కలిపి 3.5-4 గ్రామ్స్ అనమాట. అమౌంట్ ఎంత అయిందనేది నాకు గుర్తులేదు. సో ఇంకా నేను పండుగకి వెళ్ళేటప్పుడు కొంచెం పెద్ద కమ్మలుగా సెట్స్ ఉంటాయి కదా జ్యువెలరీ, అవి పెట్టుకుందామని ఇవి తీసేసి వెళ్ళున్నాను. ఇంకా ఇప్పుడు రాగానే మళ్ళీ ఇవి పెట్టుకునేసాను అనమాట. ఎందుకంటే నాకు ఒక చెవు సాగిపోయి ఉంటుంది. సో ఇంకా రోజు వెయిట్ ఉండేటివి పెట్టుకుంటే ఇంకా పోతాయి అని చెప్పేసి ఇంకా ఇవి పెట్టుకునేసాను అనమాట. ఇది ఎలా ఉన్నాయో కామెంట్స్లో షేర్ చేయండి. Thank you.